వచ్చేసి సేవ్ చేసి వెళ్ళిపోతే మా మా ఇన్స్పిరేషన్ ఉండాలి కదా. గుండెలో ధైర్యం ఉండాలి, నిలబడగలగాలి, ఆ రిస్క్ తీసుకోగలగాలి. ఆ ఎస్డిఆర్ఎఫ్ పీపుల్ ఆ రోజు అందరూ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ధైర్యం చేసి చూపించారు. అందువల్లనే ఆ రోజు మనం టెన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ ని వితౌట్ ఎనీ నోటీస్ రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి సేవ్ చేయడం అంటే భగవంతుని దయతో పాటు మీ అందరి ధైర్య సాహసాలు కూడా ఉన్నాయి దాంట్లో. And you're all inspiration and you should continue to be inspiration for all of us. And మా స్పెషల్ పార్టీస్ కావచ్చు, కొన్నిసార్లు we'll send our young officers also to S D R F for training. ఈ సిపిఆర్ ఇవ్వడం కానీ.
ఒకవేళ తాడు తెగినా మన దూరం వెళ్ళిపోయినా పట్టుకుంటారు కానీ ప్రాణానికి అయితే హాని అవుతుంది. మాకు అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
అదే రోజు కట్ అయి ఉంటే మనందరం చాలా భయపడాల్సి ఉండేది.
మీరు స్విమ్మింగ్ చేస్తున్న లైఫ్ జాకెట్ వేసుకోవాలి కదా?
వేసుకున్నాం సార్, ఎందుకంటే అవసరం ఉంటే యూటిలిటీ మన లైఫ్ జాకెట్.
నుండి ఒక రెండు వందల మీటర్ల తర్వాత వాటర్ వస్తుంది సార్. అది కొంచెం ఫ్లోటింగ్ అనేది కొంచెం హెవీ ఫ్లోటింగ్ మీద ఉంది సార్. మేము అక్కడ ఆర్ఎస్ఐ గారి ఆదేశం మేరకు ఏ విధంగా వెళ్ళాలని.
అయితే ఈరోజు ఎస్పీ సార్తో చెప్పిన తర్వాత వెంటనే వీళ్ళందరికీ కూడా వాళ్ళు చేసినటువంటి టాస్క్ ఏదైతే ఉందో అది మనం అప్రిషియేట్ చేసి పంపించాలి మన డిస్ట్రిక్ట్ నుంచి వెళ్ళేటప్పుడు. డెఫినెట్లీ ఈరోజు నేను హోస్ట్ చేస్తాను. ఎస్పీ గారి ఆ, కళ్యాణ మండపంలో కానీ క్యాంప్ ఆఫీస్ లో కానీ పెట్టి ఈ రోజు డెఫినెట్ గా వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయండి అని నాకు ఎస్పీ గారికి అప్పచెప్పారు. కాల్ చేసిన వెంటనే మీరందరూ కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం, అదే విధంగా మీరు ఏ విధంగా అయితే ఆ రెస్క్యూ చేశారో దాన్ని మాతో పంచుకోవడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది.
బాగా తిన్నాయి కదా.
సార్.